మహిళలకు ఒకవైపు ఉచిత ప్రయాణం కల్పిస్తున్నామని చెబుతున్న సర్కార్ నగరంలో ఆర్టీసీ టికెట్ ధరలు పెంచడం వారి అసమర్థతకు నిదర్శనమని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అన్నారు. నిన్నటి నుంచి అమల్లోకి వచ్చిన నూతన ఆర్టీసీ టికెట్ ధరలను నిరసిస్తూ ఇవాళ ఉదయం ఎమ్మెల్యేలు సుధీర్ రెడ్డి, కాలేరు వెంకటేష్, ముఠా గోపాల్ నాంపల్లి నుంచి అసెంబ్లీ వరకు బస్సులో ప్రయాణించారు. పెంచిన ధరల గురించి ప్రయాణికులతో మాట్లాడారు. తమపై నెలకు దాదాపుగా ఐదు వందల రూపాయల అదనంగా భారం పడుతుందని ప్రయాణికులు వాపోయారు. ధరలు తగ్గించాలని ప్రభుత్వాన్ని కోరారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు చెప్పిన మార్పు అంటే ధరలు పెంచడమేనా అని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎద్దేవా చేశారు. వెంటనే పెంచిన ఛార్జీలను తగ్గించాలని నినాదాలు చేశారు.
తగ్గించాలి. పెంచిన బస్ ఛార్జీలు తగ్గించాలి. పెంచిన బస్ ఛార్జీలు తగ్గించాలి. పెంచిన బస్ ఛార్జీలు తగ్గించాలి. పెంచిన బస్ ఛార్జీలు తగ్గించాలి. పెంచిన బస్ ఛార్జీలు. రేవంత్ రెడ్డి నిరంకుశ పాలన నశించాలి. రేవంత్ రెడ్డి నిరంకుశ పాలన. పెంచిన బస్ ఛార్జీలు తగ్గించాలి. రేవంత్ రెడ్డి నిరంకుశ పాలన. రేవంత్ రెడ్డి నిరంకుశ పాలన. సామాన్యుని సామాన్యుని మీద భారం తగ్గించాలి. సామాన్యుని మీద భారం తగ్గించాలి. సామాన్యుని మీద భారం తగ్గించాలి. సామాన్యుని మీద భారం తగ్గించాలి. పెంచిన బస్ ఛార్జీలు తగ్గించాలి. పెంచిన బస్ ఛార్జీలు.